సంక్రాంతి పర్వదిన వేడుకల్లో భాగంగా పెద్దల పండుగ నాడు సోమవారం నెల్లూరులోని బోడిగాడితోటను ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సందర్శించారు. శ్మశాన వాటికలోని పెద్దల సమాధుల వద్ద ఆయన ఘన నివాళులర్పించారు. అక్కడ ఉన్న వారిని పలకరించి ఓదార్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మాట్లాడుతూ తెలుగువారి సాంప్రదాయం ఉట్టిపడేలా నిర్వహించే సంక్రాంతిని ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఇందులో భాగంగా పెద్ద పండుగ నాడు పెద్దలను, వారి మార్గదర్శకమైన మాటలను గుర్తు తెచ్చుకోవడం మరువలేని అనుభూతి అని చెప్పారు. బోడిగాడి తోటలోని హిందూ శ్మశాన వాటికలో అభివృద్ధి పనులను వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఎంతో చక్కగా చేశామన్నారు. త్వరలో ఇంకా మరిన్ని పనులు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ముందుగా నెల్లూరు నగర ప్రజలకు ఏదైతే బోడిగోడ తోటలో ఉన్న ఈ హిందూ శ్మశాన వాటికలో తమ తమ కుటుంబ సభ్యులను కోల్పోయిన వాళ్ళకి కావచ్చు, ఆత్మీయులను కోల్పోయిన వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి ఇక్కడికి వచ్చి బట్టలు కానీ లేకపోతే వాళ్ళని స్మరించుకుని కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా వాళ్ళ ఆత్మ శాంతించాలని. బోడిగోడ తోట గతంలో ఇక్కడ గత ప్రభుత్వం బోడిగోడ తోటలో ఒక డంప్ యార్డ్గా ఉన్నదాన్ని ఇక్కడి నుంచి పూర్తిగా కూడా హిందూ శ్మశాన వాటికలో శ్మశానంలో డంప్ అనేది పూర్తిగా క్లియర్ చేయడం జరిగింది. ఇంకెక్కడప్పుడు కూడా ఇక్కడ డంప్ అనేది ఉండదు. సో దీన్ని కూడా పూర్తిగా కూడా ఇంకా కూడా దీన్ని డెవలప్ చేయటం, ఏదైతే డంప్ ఉన్న ఏరియాని లో చెట్లు ఇంకా మంచి ప్లాంటేషన్స్ని తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పూడిక ఉన్న వాళ్ళకి కడుక్కునే దానికి కానీ స్నానాలు చేసుకునే దానికి కూడా వసతులు కూడా దాంట్లోనే కట్టించడం జరుగుతుంది. ఇప్పటికే ఏదైతే బోడిగోడ తోటలో ఉన్న ముందున్న అరవపాలెం ఉన్న ఇల్లులు అన్నీ కూడా గుడిసెలన్నీ కూడా అన్ని ఇబ్బందులుగా ఉంటాయి. అన్నీ కూడా పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీట్గా తొలగించి మొత్తం అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. ఏర్పాట్లు అన్నీ కూడా ఇప్పుడు అధికారులందరూ కూడా బాగా చేశారు. సో అందరికీ కూడా మరోసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామెర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. గండు కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల రైతు అధ్యక్షులు, గోపన్నపాలెం గ్రామం, జలదంకి మండలం.